అస్లాంలేకుం నా పేరు షబానా చాలా చాలా రోజులు గడిచిపోయాయి కానీ నా భర్త నా దగ్గరికి వచ్చేవాడు కాదు ఎప్పుడూ నాకు దూరంగా ఉంటుండే ఎప్పుడూ చిరాగ్గా ఉంటుండే ఆయన బాధ చూడలేకపోతుండే నేను అప్పుడే గదే సమయంలో ఒకరోజు నాకు ఈ లీవ్ ముస్టాంగ్ పవర్ బూస్టర్ క్యాప్సూల్ గురించి తెలిసింది అతనికి ప్రతి రాత్రి పాలల్లో ఈ క్యాప్సూల్ కలిపి ఇవ్వడం శురు చేసిన ఇంకేంటి కొద్ది రోజుల్లోనే మా మధ్య దూరం సాంగత్యంగా మారిపోయింది చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నాను ఎవరి భర్తలకైనా ఇలాంటి సమస్య ఉంటే వారందరికీ నేను ఈ క్యాప్సూల్ వాడమని సిఫార్సు చేస్తున్నాను లీవ్ ముస్టాంగ్ పవర్ బూస్టర్ క్యాప్సూల్స్ వాడి మీ సమస్యను పరిష్కరించుకోండి ఎవరైతే దిగులుగా ఉన్నారో పెళ్లైనవారు పెళ్లి కానివారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు తన భార్యతో ఎవరైనా రెండు నుండి నాలుగు నిమిషాల కన్నా రిలేషన్లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది అవును నేను చెప్పేది నిజం ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది దీనికి ఉపాయం మా దగ్గరుంది మేము తయారు చేసిన మందు రూపంలో ఇది వంద శాతం ఆయుర్వేదిక్ మందు దుష్ప్రభావాలుండవు ఇందులో ఉత్తమమైన మూలికలు వాడడం ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది మీరు పూర్తిగా నయమవుతారు అవును ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు ఇది చాలా మందికి ఉపయోగపడింది అవును ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు మీరిటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి చాలామంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు కానిందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు మీకీ మందు సేఫ్గానే అందుతుంది సీక్రెట్గానే అందుతుంది ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు

ஒரு நாள் சோசியல் மீடியால லிவ் மஸ்டேங் பத்தி படிச்சேன் நிறைய பேரோட வீடியோஸ் எல்லாம் அப்போ நான் அதை நம்பல அப்புறம் நான் ரிஸ்க் எடுத்தேன் உடனே ஆர்டர் பண்ணிட்டேன் சுனிலுக்கு தினமும் ஒரு மாத்திர தருவேன் வெறும் ஏழு நாள் வெறும் ஏழே நாள் அதுக்கப்புறம் ரெண்டு மாசமா கர்ப்பவதியா இருக்கேன் பல மணி நேரம் நிக்கிறதே இல்ல தெரியல அப்படி என்ன பவர் வந்துருச்சுன்னு நான் என்ன நினைச்சேன்னா அவரு முன்ன இருந்த மாதிரி இப்ப இல்ல தேங்க்ஸ் டு லிவ் மஸ் டேங்